ఏ తిప్పర మీసం ఇది ఆంధ్రుడి రోషం, ఏ తిప్పర మీసం ఇది ఆంధ్రుడి రోషం.
Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మీ దేరంగుల కృష్ణయ్య. కడప మహానాడు తిప్పరమీసం అనే అంశంపై విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్ రాజకీయం హాట్ హాట్ టాపిక్గా మారుతూ ఉంది. ఒకవైపు వైకాపా, మరోవైపు తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పదవి బాధ్యతలను చేపట్టాడు. హోరాహోరీ రాజకీయం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఇది మొత్తం భారతదేశం అంతా కూడా చూస్తూ ఉంది. ఇది దేని అంశంగా అంటే మహానాడు అనే అంశంగా. ఈ మహానాడును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మిగతా జిల్లాలలో గతంలో కొనసాగించారు మహానాడు కార్యక్రమాన్ని. కానీ ఈసారి కడప నందు ఏర్పాటు చేసుకున్నారు. కడపలో ఏర్పాటు చేసుకోవడానికి ప్రధాన కారణం వైఎస్ కుటుంబీకులకు తెలుగుదేశానికి రామారావు హయాం నుంచి, ఎన్టీ రామారావు హయాం నుంచి హోరాహోరీ రాజకీయం జరుగుతూ ఉంది. ఎన్టీ రామారావు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా అప్పట్లో ఎన్టీ రామారావుతో పోరాడిన వ్యక్తి ఎవరు అంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఎన్టీ రామారావు హవా అటువంటి ఇటువంటి హవా కాదు. మొత్తం బండ్లు కట్టుకొని వచ్చి మొత్తం ప్రజానీకం అంతా కూడా పల్లె కావచ్చు, పట్టణాలు కావచ్చు, గ్రామీణ వాతావరణం అంతా హోరాహోరీగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారు. అప్పట్లో ఎన్టీ రామారావును ముఖ్యమంత్రిగా చేసుకున్నారు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అప్పటి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. కానీ పులివెందుల్లో ఎటువంటి ఓటమి చవి చూడలేదు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం. అంత హవాలో కూడా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచాడు. అది అసెంబ్లీలోనే ఇన్ని సీట్లు వచ్చాయి ఒక పులివెందుల, ఎవరు ఆయన గెలిచినటువంటి వ్యక్తి అని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసిన పరిస్థితులు ఉన్నాయి అంటూ మా పెద్దలు అప్పట్లో చెప్పుకుంటూ వచ్చారు. అది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయం. తిప్పర మీసం తిప్పర మీసం అని రాజశేఖర రెడ్డి అప్పట్లో తిప్పాడు. రామారావును ఎదిరించి, రామారావు హయాంలో కూడా రామారావు చరిష్మాను కూడా ఎదిరించి ఆయన ఎమ్మెల్యేగా అయ్యాడు. ఎవరు? దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి. తిప్పర మీసం అని అప్పటి నుంచే స్టార్ట్ అయ్యింది అనుకోవచ్చు. అటు తర్వాత రాను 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 తెలుగుదేశం ప్రభుత్వంలో పరిణామాలు వచ్చాయి. దివంగత నేత ఎన్టీ రామారావు అటు రాజకీయం అనంతరం చంద్రబాబు నాయుడుతో అటు తర్వాత వైఎస్ కుటుంబీకులతో మళ్లీ పోరాటం స్టార్ట్ అయ్యింది. చంద్రబాబు నాయుడు కూడా పోరాడాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డితో. ఈ రాజకీయాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు ఇంకొక రాజకీయం స్టార్ట్ అయ్యింది. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డితో మళ్ళీ పునః ప్రారంభం అయ్యింది తెలుగుదేశానికి, అటు తర్వాత వైఎస్ కుటుంబీకులకు. ఎప్పుడు ఉన్న పరిస్థితి స్థితిగతుల ప్రకారం చూస్తే ఏ రాజకీయం జరుగుతుందో, ఎక్కడ రాజకీయం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కడపలోనే మహానాడును ఏర్పాటు చేయాలి అని గతంలో ఎన్నో జిల్లాలలో ఎక్కడెక్కడో మహానాడును ఏర్పాటు చేశారు. కానీ ఈసారి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డిని దెబ్బ తీయాలి, రాజకీయ పరిణామాలలో భాగంగా మహానాడును కడపలోనే ఏర్పాటు చేయాలి అని లోకేష్ యొక్క ప్రముఖ ఉద్దేశం అంట. ఇది కొన్ని కథనాలు. ఎటువంటి కథనాలు వచ్చాయి అంటే కడపలో మహానాడు పెట్టడానికి ప్రధాన కారణం కడపలో మనల్ని నమ్ముకున్నారు, కొన్ని ఏళ్ల నుంచి నమ్ముకున్నారు, కొన్ని తరాల నుంచి నమ్ముకున్నారు కడప ప్రజానీకం, కడప ఓటర్లు, కడప కార్యకర్తలు, కడప నాయకులు. ఆ కడప నాయకులకు మన ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది అని లోకేష్ ముందుకు నడిచి మహానాడును కడపలో ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ప్రస్తుతం రేపు నుంచి మహానాడు కార్యక్రమం 3 రోజులు జరుగుతూ ఉంది. సరే, ఈ సోది ఎందుకు అంటే పాట విషయానికి వద్దాం. తిప్పరమీసం తిప్పరమీసం అనే పాటతో స్టార్ట్ అవుతూ ఉంది మహానాడు కార్యక్రమం. ఎవరు తిప్పాలి మీసం? అప్పటిలో రాజారెడ్డి మీద తిప్పాడు రామారావు మీసం. ఏమయ్యిందో అర్థం కాలేదు. ఇప్పుడు తిప్పర మీసం అంటూ తండ్రి కొడుకులు కడపలో మహానాడును ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీసం తిప్పుతూ ఉన్నాడు ఎవరు అంటే తెలుగుదేశం పార్టీ తరఫున పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి. ఆ బీటెక్ రవి కూడా మీసం తిప్పుతూ ఉన్నాడు. ఎవరి మీద? జగన్మోహన్ రెడ్డి మీద. గతంలో సతీష్ రెడ్డి మీసం తిప్పాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి సో కాలర్ పట్టుకున్నాడు సతీష్ రెడ్డి, చతికిల పడ్డాడు ప్రస్తుతం సతీష్ రెడ్డి. ఏమైంది ఇప్పుడు సతీష్ రెడ్డి పరిస్థితి? కొడుకు చెంత చేరాడు, కొడుకు జగన్ చెంత చేరాడు సతీష్ రెడ్డి. ఇప్పుడు పాట మొదలైంది మహానాడు పాట. అప్పుడు తిప్పరమీసం అన్నటువంటి రామారావు రాజశేఖర రెడ్డి విషయంలో వెనుకంజ పడింది. ఇప్పుడు తిప్పరమీసం అంటున్న ఎవరు?
తండ్రి కొడుకులు మహానాడు ఏర్పాటు చేశారు. బీటెక్ రవి తిప్పర మీసం అంటూ తిప్పుతూ ఉన్నాడు. తిప్పుతారా తిప్పరా? సతీష్ రెడ్డి మీసం తిప్పలేక చతికిలపడి వాళ్ళ కుటుంబ బారిన చేరిన పరిస్థితులు నెలకొన్నాయి. అంటే నేను ఎందుకు ఈ అంశాన్ని లేవనెత్తుకుంటూ వస్తున్నాను అనే అంశానికి వస్తే, తిప్పరమీసం అనే పదానికి తిప్పరమీసం అప్పట్లో తిప్పాడు రామారావు. రాజశేఖర రెడ్డిని ఏమీ మీసం దించలేదు. ఇప్పుడు తండ్రి కొడుకులు తిప్పరమీసం అంటూ ఉన్నారు కడపలో మహానాడు. ఈ తిప్పరమీసం అనేది కడపలో వర్కౌట్ అవుతుందా? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని ప్రత్యర్థి అయినటువంటి బీటెక్ రవి ఎదుర్కొంటాడా? ఈయన కూడా తిప్పరమీసం అని అంటూ ఉన్నాడు. ఏ విధంగా మీసాలు తిప్పుతారో, భవిష్యత్తు ప్రణాళిక ఏ విధంగా సమాధానం చెప్తుందో కడప ప్రజానీకమే ఆలోచించాల్సిన అంశం అన్నది నా ఈ చిన్న.